Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో చేపల ఇగురు ఎప్పుడు చేసుకున్నా ఒకే రుచిగా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా ఈజీ మెథడ్ అండ్ పర్ఫెక్ట్ మెథడ్తో ఏ చేపతో అయినా సరే ఈ మెథడ్లో కానీ చేశారంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ ఎంతో టేస్టీ అయిన చేపల ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ చేపల ఇగురు కోసం నేనైతే యూజ్ చేసిన చేపలు ఏంటంటే సందువాలండి. మీరు ఏ చేపలనైనా యూజ్ చేసుకోవచ్చు. వెయిట్ వైజ్ వచ్చేసి నేను ఇవి వన్ కేజీ వరకు ఉంటాయండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని చాకుతో ఈ విధంగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. మీరు పీసెస్ తీసుకుంటే ఇలా ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీటిని నిమ్మరసం అండ్ సాల్ట్ వేసి ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచి మంచిగా కడుక్కుంటే అందులో ఉన్న నీచు వాసనే రాదండి. అలానే ఇప్పుడు ఈ చేపల్ని మ్యారినేట్ చేయడం కోసం ఒక చెక్క నిమ్మరసాన్ని, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రుచికి సరిపడా ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, అలానే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని. ఫిష్ కర్రీకి ఎప్పుడూ కూడా కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. ఇలా కారాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మసాలాలన్నీ కలిసే వరకు మొత్తాన్ని బాగా కలుపుకొని ఈ చేపలన్నిటికీ కూడా మంచిగా పట్టించుకోవాలండి. ఇలా చేపలన్నింటినీ కూడా బాగా మ్యారినేట్ చేసుకొని అలా ఒక పావు గంట పాటు పక్కన పెట్టి ఉంచారంటే ఈ చేపల కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మసాలాను ఈవెన్గా ప్రతి చేపకి కూడా లోపలలోకి వెళ్ళే వరకు మొత్తాన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆ ఘాట్లలో కూడా ఈ మసాలా ముద్దని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఈ చేపలు ఫ్రై చేయడానికి సరిపడా పెనం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ను ఆ పెనంకి ఎన్ని సరిపోతే అన్నిటినీ అలా అన్నిటినీ కూడా ఈవెన్గా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ అమర్చుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చేప అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇలా మూతను పెట్టుకొని అలా కుక్ చేసుకుంటే చేప లోపల వరకు చక్కగా ఆవిరిలో ఉడికి చేప తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఈ చేపల ఇగురులో మనకి నీచు వాసన అనేదే రాదు. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే నేను చెప్పే ఈ ప్రాసెస్లే మీరు కూడా ఒక్కసారి ఈ చేపల ఇగురిని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా తింటారండి. ఇదిగోండి, ఈవెన్గా రెండు వైపులా ఇలా టర్న్ చేసుకుంటూ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు చేపని ఇలా ఫ్రై చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అలానే మిగిలిన చేపలను కూడా ఇదే ప్రాసెస్లో ఈవెన్గా రెండు వైపులా కాల్చుకుంటూ ఇలా చేపలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఈ చేపల ఇగురును వండడం కోసం ఒక కడాయిని పెట్టుకొని నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇందులోకి ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, నాలుగైదు లవంగాలను యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. అలానే ఈ చేపల ఇగురులోకి కంపల్సరిగా హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను, ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో వేసుకోవాలి. అలానే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చీల్చుకొని వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఈ చేపల ఇగురులోకి మరీ ఎక్కువ చింతపండు కాకుండా ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా తోలు తీసి వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇందులోకే ఒక రెండు మీడియం సైజు టమాటాలను మరీ మెత్తటి ప్యూరీ పేస్ట్లా కాకుండా కొంచెం లైట్గా పేస్ట్లా చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంచిగా మగ్గించుకోవాలండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని మొత్తాన్ని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందాక సాల్ట్ని యాడ్ చేశారు కదా, ఇందులోకి కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేయించుకోవాలండి. ముందుగా మనం రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఈ చేపల ఇగురికి మరీ ఎక్కువ చింతపండు రసం అవసరం లేదండి. వాటర్ కన్సిస్టెన్సీ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇలా ఈ గ్రేవీ మొత్తం కూడా చక్కగా దగ్గర పడే వరకు అలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. డెఫినెట్గా వందకి వంద మార్కులు ఇస్తారండి. ఈ విధంగా ఈ టమాటాలను కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేపలన్నిటినీ కూడా ఈవెన్గా ఒకదాని పక్కన ఒకటి అన్నిటినీ యాడ్ చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే చేపల కర్రీని ఎప్పుడూ కూడా వండాలండి. హై ఫ్లేమ్ అనేది యూజ్ చేయకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేపల్ని ఉడికిస్తే చక్కగా ఉడుకుతాయి. ముక్క అనేదే విరగదు, చేప కూడా చాలా చక్కగా ఉడుకుతుంది కూడా. ఇలా చేపలను వేసుకొని ఈ చేపల కూరలో ఎప్పుడూ కూడా గరిటెను పెట్టకూడదు. ఇలా మనం చేత్తో ఒకసారి కుదుపుకొని స్టవ్ పైన అలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే chepala iguru రెడీ అండి. మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేస్తే ఈ చేపల ఇగురికి ఫిదా అయిపోవాల్సిందే. కంపల్సరిగా మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఈ చేపల ఇగురిని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నా కూడా అప్పటికప్పుడు తిన్నా కూడా అంతే రుచిగా ఉంటుందండి. చేపలు ఎప్పుడూ కూడా ముందుగా వండి ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత తినాలి అంటారు, కానీ ఈ కర్రీని ఇలా తిన్నా కూడా అంతే టేస్ట్ వస్తుంది. Thanks for watching. Please subscribe.